Hello everyone, first time మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. వీడియోలోకి వెళ్ళినట్లయితే వర్కర్స్ ప్రాబ్లం క్లియర్ చేసినందుకు నీకేం కావాలో అడుగు అని శివనారాయణ కార్తీక్ని అడిగితే నాకేమీ వద్దు అని అంటాడు. సరేలే అయితే మన ఇంట్లో స్కూటీ ఉంది, అది వాడుకోండి అని చెప్పి శివనారాయణ కార్తీక్ వాళ్ళకి ఆ స్కూటీ ఇస్తాడు. ఇక అక్కడి నుంచి ఆ స్కూటీ తీసుకొని కార్తీక్ దీప ఇంటికైతే వచ్చేస్తారు. ఇంతలోనే స్కూటీ చూడగానే శౌర్య, అనసూయ, కాంచన ముగ్గురు కూడా షాక్ అవుతారు. ఎక్కడిది స్కూటీ అని అడిగితే శివనారాయణ గారు ఇచ్చారని చెప్తే, మా నాన్న నీకు స్కూటీ ఇచ్చాడా, ఇదంతా నిజమేనా అని చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది కాంచన. ఇక వెంటనే శౌర్య కార్తీక్ దీప ఇద్దరిని స్కూటీపై కూర్చోబెట్టి ఫొటోస్ అయితే తీస్తుంది. ఇంతలోనే శౌర్య తన మనసులో, అమ్మో ఇదంతా బాగానే ఉంది, నాన్న ఇంకా రాలేదని నేను చదవటం మానేశాను, ఇప్పుడు నేను గనక చదవకపోతే నానమ్మ నా సంగతి చెప్పిందంటే నాకు పని ఉంటుంది అని చెప్పి వెంటనే తనైతే లోపలికి వెళ్ళిపోతుంది చదువుకోవడానికి. అప్పుడే కాంచన అసలు ఏమైందిరా అని అడిగితే ఇక కార్తీక్ జరిగిందంతా కూడా చెప్తాడు. వర్కర్స్ రావడం, వాళ్ళు స్ట్రైక్ చేస్తాననడం, వాళ్ళని ఆపి కార్తీక్ ఆ ప్రాబ్లం క్లియర్ చేయడం గురించి చెప్తాడు. చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది కాంచన. ఇక అక్కడి నుంచి అందరూ లోపలికి వెళ్ళిపోతారు. ఇంతలో శ్రీధర్ ఇంట్లో ఉన్న కాశీ వర్క్ చేసుకుంటూ సడన్గా వాళ్ళ నాన్న గుర్తొస్తాడు కాశీకి. వెంటనే ఎస్ఐకి ఫోన్ చేసి, నేను ఇచ్చిన కంప్లైంట్ సంగతి ఏం చేశారు సార్, మా నాన్నగారిని వెతికారా అని అడిగితే అదే ప్రయత్నంలో ఉన్నామండి, ఎక్కడా కనిపించట్లేదని అయితే చెప్తారు. ఇక ఫోన్ పెట్టేసి కాశీ అలా బాధపడుతూ ఉంటాడు. ఇంతలోనే స్వప్న వస్తుంది. ఏమైంది, ఎందుకు అలా ఉన్నావని అడిగితే, నాన్న కనిపించట్లేదు, ఇంకా ఇప్పటికీ రాలేదు, పోలీసులు వెతుకుతున్నా దొరకట్లేదు, ఏమైందోనని నాకు చాలా కంగారుగా ఉంది, ఏం చేయాలో తెలియడం లేదు అని అయితే చెప్తాడు. నువ్వేం కంగారు పడాల్సిన అవసరం లేదు, అందరూ వెతుకుతున్నారు కదా, మామయ్య గారికి ఏమీ కాదు, ఆయన తప్పకుండా తిరిగి వస్తారని అయితే చెప్తుంది. ఇంతలో రాత్రి అవుతుంది. డిన్నర్ అయిన తర్వాత జ్యోత్స్న బాల్కనీలో అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే పారిజాతం వస్తుంది. ఏంటి అంత తీవ్రంగా ఆలోచిస్తున్నావు అని అడిగితే, దీపా బావల ప్రవర్తన గురించి ఆలోచిస్తున్నాను, అసలు వాళ్ళు మునుపుడులా లేరు, ఏదో చాలా డిఫరెంట్గా చాలా తేడాగా కనిపిస్తున్నారు, నాకు అనుమానంగా ఉంది అని అంటే, అసలు దేని గురించి అనుమానపడుతున్నావు నువ్వు, అనుమానపడాల్సిన అవసరం ఏముంది అని అంటే, అప్పుడే జ్యోత్స్న తన మనసులో, అవునట్టు గ్రానీకి అసలు విషయం తెలియదు కదా, వాళ్ళు బావ మరదలా అని పిలుచుకుంటుంటే నాకు నిజంగానే అనుమానంగా ఉంది, ఒకవేళ గ్రానీ కొడుకు గనక నిజం చెప్పేశాడేమోనని డౌట్గా ఉంది అని అనుకుంటూ ఉంటుంది. అప్పుడే పారిజాతం, ఓయ్ ఏంటి మాట్లాడావు, ఏమైందో చెప్పవే అని అడిగితే, ఏంటి గ్రానీ అయ్యేది, నేను ఒకటనుకుంటే ఇక్కడ ఇంకొకటి జరుగుతుంది, అగ్రిమెంట్ని అడ్డం పెట్టుకొని బావని దగ్గర చేసుకొని ఎలా అయినా బావకి దీపం దూరం చేసేసి నాకు దగ్గర చేసుకొని పెళ్లి చేసుకుందాం అనుకున్నా, కానీ ఆ ప్లాన్ కాస్త రివర్స్ అయ్యేలా ఉంది. ఈలోపే దీప ఎంట్రీ ఇచ్చింది. తను కూడా ఇక్కడే ఉంటే బావకిన్ని కష్టాలు తన వల్లే నన్ను అనుకుని తనంతట తనే తన బావ లైఫ్లో నుంచి తప్పుకుంటుందేమోనన్న ఉద్దేశంతో తనని ఇక్కడ ఉండనిస్తే ఇద్దరూ కలిసి అసలు నా ఆలోచనలకే అడ్డుకట్ట వేస్తున్నారు. ఇప్పుడు దీపను తప్పించి బావని నా సొంతం ఎలా చేసుకోవాలో నాకు అసలు అర్థం కావట్లేదు. అసలు ఏం చేయాలి? దీనికి పరిష్కారం ఏంటో తెలియట్లేదు గ్రాని. ఇదంతా చూస్తుంటే దీపని ఈ భూమి మీద ఉండనివ్వకుండా చేయడమే కరెక్ట్ ఏమోనని అనిపిస్తుంది అని అంటుంది. షాక్ అవుతుంది పారిజాతం. ఇంతలోనే జ్యోత్స్న అంటూ సుమిత్ర వస్తుంది. సుమిత్రను చూసి ఇద్దరూ షాక్ అవుతారు. అప్పుడే సుమిత్ర వచ్చి జ్యోత్స్న చెంప పగలగొడుతుంది. ఏంటే నీ ఆలోచనలు ఇంత దారుణంగా ఉన్నాయి? దీపం లేకుండా చేస్తావా? కార్తీక్ని నీ సొంతం చేసుకుంటావా? అసలు నువ్వు ఒక మనిషివన్న విషయమే మర్చిపోతున్నట్టున్నావు. నువ్వు మంచిగా మారావనుకున్నాను, కానీ నీ ఆలోచనల వెనక అర్థం ఇదా? పెళ్ళైన మగాడిని కోరుకోవడమే తప్పు. నువ్వు అనుకుంటున్నట్లు ఎప్పటికీ కార్తీక్ నీకు దక్కడు. కార్తీక్ దీపకు భర్త, అది గుర్తుపెట్టుకుని ప్రవర్తించు. అనవసరంగా ఆ పసిదానికి తల్లిని దూరం చేయకు. నువ్వు ఈ విషయంలో ఇంకో కడుగు ముందుకేసినా నీకు మామూలుగా ఉండదు, ముందే చెప్తున్నాను. రేపటి నుండి కార్తీక్ దీప ఇంటికి రారు అని చెప్పి గట్టిగా వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతుంది సుమిత్ర. ఇక ఏం చేయాలో అర్థం కాక షాక్లో పడిపోతారు Jyotsna Parijatham. Thanks for watching.